Welcome to Govt Employee News. ఇటీవల జరిగిన పంచాయతీ ఎన్నికల సమయంలో ఉపాధ్యాయులకు తారసపడిన అనుభవమే మరోసారి ఎదుర్కోవాల్సిన పరిస్థితి. ఏప్రిల్ పదకొండున లోక్సభ ఎన్నికల పోలింగ్ జరుగుతుంది. ఏప్రిల్ పన్నెండున పాఠశాలలకు చివరి పనిదినం. ఏప్రిల్ పదమూడు నుంచి వేసవి సెలవులు కాబట్టి చివరి పనిదినం తప్పక హాజరు కావాలి. ఎన్నికల విధుల్లో పాల్గొనే ఉపాధ్యాయులు ఎక్కడున్నా ఎంత రాత్రి అయినా పన్నెండవ తేదీ ఉదయం ఏడు గంటల నలభై నిమిషాలకు పాఠశాలకు హాజరు కావాల్సిందే. ఇటీవల రెండో విడత పంచాయతీ ఎన్నికలు జనవరి ఇరవై ఐదున జరిగాయి. జనవరి ఇరవై ఆరున గణతంత్ర దినోత్సవం కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ బడికి హాజరు కావాల్సి ఉండడంతో ఉపాధ్యాయులు నానా తిప్పలు పడ్డారు. లోక్సభ ఎన్నికలకు అదే పరిస్థితి పునరావృతం కావడం యాదృచ్ఛికమే అయినా ఉపాధ్యాయులకు మాత్రం పరీక్షగా మారింది. ఏప్రిల్ పన్నెండున పాఠశాలలకు హాజరు కాకుండా జూన్ ఒకటిన అనివార్య పరిస్థితుల్లో వెళ్ళకపోతే వేసవి సెలవులు వర్తించవు. స్థానిక సంస్థల ఎన్నికలప్పుడు తేదీ మార్చాలని ఎన్నికల సంఘాన్ని ఉపాధ్యాయ సంఘాలు కోరినా పట్టించుకోలేదు. లోక్సభ ఎన్నికలను మార్చబోరు. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఏప్రిల్ పన్నెండును ప్రయాణ కాలంగా పరిగణించే రోజుగా ఉత్తర్వులు జారీ చేస్తే తమకు వెసులుబాటు కలుగుతుందని ఉపాధ్యాయులు కోరుతున్నారు.